ప్రభుత్వానికి ఎవరిపైనా రాజకీయ కక్ష సాధింపు లేదన్నారు మంత్రి Ponnam Prabhakar. చెరువుల పరిరక్షణకు హైదరాబాద్తో పాటు అన్ని జిల్లాల్లో అక్రమ కట్టడాల కూల్చివేత తప్పదని ఆయన స్పష్టం చేశారు. హైడ్రాకు ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తోందన్నారు. చెరువుల ఆక్రమణలపైన ప్రభుత్వం సీరియస్గా ఉందని మంత్రి పొన్నం స్పష్టం చేశారు.
ప్రభుత్వం ఎవరి మీద రాజకీయపరమైనటువంటి కక్ష సాధింపు కానీ ఉద్దేశాలు కానీ లేవు. దీనికి ప్రజలు నుంచి వస్తున్న స్పందన రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఈ అంశాన్ని హర్షిస్తూ ఉన్నారు. అనేక సందర్భాల్లో ఎక్కడైనా అన్యాయంగా జరిగిందంటే తప్పకుండా మీరు న్యాయస్థానాలు ఉన్నాయి. కానీ ఈరోజు జరుగుతున్నటువంటి చెరువుల ఆక్రమణలకు సంబంధించిన అంశం పట్ల ఈ ప్రభుత్వం సీరియస్గా ఉందని, ఇది ఒకప్పుడు హైదరాబాద్ మంచి చెరువుల నగరంగా ఉన్నటువంటి చెరువుల యొక్క లేక్ సిటీగా ఉన్నటువంటి హైదరాబాద్ నగరాన్ని పరిరక్షించుకోవడానికి చెరువుల పరిరక్షకులందరూ కూడా ఇంకెక్కడెక్కడైతే ఆక్రమణలు గురైనాయో వాటి ఆధారాలు, వాటి ఆనవాళ్లు, వాటి చరిత్రకు సంబంధించిన అంతా కూడా తీసుకొచ్చి సంబంధిత అధికారులకు ఇవ్వాలని కోరుతాను. ఇదే విధంగా ముప్పై మూడు.